కామభోగ సుఖతా క్రియతే కామభోగ పశ్చాదంత శరీరే రోగ, పశ్చాదంత శరీరే రోగ. యద్యపి లోకే మరణం శరణం, యద్యపి లోకే మరణం శరణం, తదపి న ముంచతి పాపాచరణం. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతి. క్షణికమైన కామవాంఛను సుఖమును భోగించాలని విషయేంద్రియలోలుడై మనిషి రోగాల పాలవుతున్నాడు. పుట్టిన వారికి మరణము తప్పదని తెలిసి కూడా పాపాచరణము మానడం లేదు. కావున పుణ్యాచరణముకై గోవిందుని భజన చేయుము. క్షణిక సుఖము కామావేశము, క్షణిక సుఖము కామావేశము, తరువాత దేహము రోగాల వశము, తరువాత దేహము రోగాల వశము, మనిషికి మరణం చివరికి, మనిషికి మరణం చివరికి శరణం, మనిషికి మరణం చివరికి శరణం, అయినా మానడు పాపాచరణం. గోవింద గోవిందయని పాడరా మూడుడా, గోవిందాయని కొలవరా. మరణ సమయము వచ్చినప్పుడు మన్నించబోదు వ్యాకరణమాని, గోవింద గోవిందయని పాడరాం. ఈ విధంగా 32 శ్లోకాలు ఉంటాయి ఇందులోపట. దీని పీడిఎఫ్ కూడా రెడీ ఉంది. మీకు కావాలంటే నేను పీడిఎఫ్ ఫోన్లో కూడా పంపించమంటే పంపిస్తాను. ఇంతవరకు కూడా పంపించిన, మీరు చూడకుండా మళ్ళీ కూడా పంపిస్తా. ఇది దసరాలో కూడా పుస్తకం విడుదల అవుతుంది. ఈ విధంగా చాలా మన జీవితంలో మార్గదర్శనం చేయడానికి శంకరాచార్యుడు రాసినట్టు భజగోవిందం చాలా ఉపయోగపడుతుంది. మనము మన జీవితాన్ని లోపల చాలా గొప్ప మార్పు వస్తుంది. అందుగురించి నేను ఈ ప్రయత్నం చేసిన మనకు భగవాన్ శంకరాచార్యుడు అందించినటువంటి భజగోవిందం దాన్ని తెలుగులో పూర్తిగా అనువాదం చేసిన, ఈ విధంగా శ్లోకం రాసిన, భావం రాసిన, దానికి కొన్ని పాటల రూపంగా కూడా రాసిన, ఈ విధంగా మీకు అందరికి సులభంగా ఉండాలని నేను ఇట్లా చేసిన. హరి ఓం.